రేపే అక్షయతృతీయ ఎంతో విశేషమైన రోజు. ఈ రోజు పొరపాటును కూడా మీ ఇంట్లో ఈ కూరను అస్సలు వండవద్దు. అది ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వైశాఖ మాసంలో శుక్ల పక్షంలో వచ్చే తిథిని అక్షయతృతీయ అంటారు. దీనికి అక్షయతృతీయ అనే పేరు ఎందుకు వచ్చింది అంటే, ఈ అక్షయతృతీయ రోజు కొద్దిగా జపం చేసినా, కొద్దిగా దానం చేసినా, కొద్దిగా పారాయణ చేసినా అక్షయమైన అనంతమైన ఫలితాలు కలుగుతాయి. అందుకే దీనిని అక్షయతృతీయ అంటారు. ప్రతి జీవి ఒక శరీరాన్ని విడిచిపెట్టి మరొక శరీరానికి వెళ్ళేటప్పుడు అతను చేసిన పుణ్యాన్ని బట్టే అతని జన్మ ఉంటుంది. అక్షయం అంటే ఖర్చయిపోవడం కాదు. ఏ జన్మలో ఉన్న ఆ జీవికి కడుపు నిండా అన్నం దొరకాలి, నలుగురికి పెట్టే స్థానంలో ఉండాలి అనుకున్నవాడు అక్షయతృతీయ రోజు బ్రాహ్మణులకు స్వయం పాకం ఇచ్చుకోవాలి. కనీసం ఒక కుండలో నీరు పోసి ఆ కుండను దానంగా ఇవ్వాలి. ఇలా చేస్తే జన్మ జన్మాంతరాల్లోనూ తాను కడుపు నిండా తిని నలుగురికి పెట్టే పుణ్యం కలుగుతుంది. ఒంటికి బట్టకు లోటు లేకుండా సుఖంగా జీవిస్తారు. శరీరం విడిచిపెట్టిన తర్వాత ఉత్తర జన్మంలో కూడా దాహంతో అలమటించిపోకుండా కావలసిన నీళ్లు దొరికేటట్లు చేసేది ఒకే ఒక్క అక్షయతృతీయ తిథి. ఈరోజు కుండలో నీరు పోసి ఒక సద్బ్రాహ్మణుడికి దానంగా ఇస్తే జన్మ జన్మాంతరాల్లోనూ అలాంటి వారికి తాగడానికి నీటి కొరత ఉండదు. అలాగే చెప్పులు, గొడుగు కూడా దానం చెయ్యాలి. ఈ దానాలు భర్తతో భార్య కలిసి వచ్చి ఒక జాకెట్టు ముక్క, గాజులు, పసుపు కుంకుమ పెట్టి బ్రాహ్మణులకి ఇస్తే జన్మ జన్మాంతరాలకు యోగ్యమైన భర్తతో సౌభాగ్యంతో జీవిస్తారు. అక్షయతృతీయ రోజును వృధాగా జారవిడుచుకుంటే అంతకంటే దరిద్రం ఇంకెక్కడా ఉండదు. అలాగే ఎవరు ప్రచారం చేశారో కానీ అక్షయతృతీయ రోజు బంగారం కొనడం మహాపాపం. ఎందుకంటే కలిపురుషుడు బంగారంలో ఉంటాడు. ఇలా ఈరోజు బంగారం కొంటే పరమ దరిద్రాన్ని కలిగిస్తుంది. అక్షయతృతీయ రోజు నీటితో నిండిన కుండను, విసినకర్ర, చెప్పులను, గొడుగులను దానంగా ఇవ్వాలి. స్వయం పాకం ఇవ్వాలి. అంతేకాని బంగారం కొని ఇంట్లో పెట్టుకుంటే మహాపాపం అవుతుంది. పాపం అక్షయమవుతుంది. అక్షయము అంటే ఎన్నటికీ తరగనిది అని అర్థం. వాస్తవంగా ఈ అక్షయతృతీయ రోజు కార్యక్రమాలు చేసేవారు. ఎందుకు అంటే ఈ రోజున చేసే జపతపాదులు, దాన ధర్మాలు అక్షయం అవుతాయని శాస్త్రాలు తెలియచేస్తున్నాయి. నారద పురాణం ప్రకారం నారదుడు ఇలా వివరిస్తాడు. అక్షయతృతీయ రోజు గంగా తీరంలో నియమంతో ఆవును దానం చేసిన వాడి ఫలితం అంతా ఇంతా కాదు. అలాంటి వాడు సర్వకామ సమన్వితుడై బంగారం రత్నాలతో కూడి హంసలతో కూడిన విమానంలో తన పితృదేవతలతో కల్పకోటి కల్పములు కల్పకోటి సహస్రాల కాలం బ్రహ్మలోకంలో విరాజిల్లుతాడు. తరువాత గంగానదీ తీరంలో అత్యంత ధనవంతుడైన బ్రాహ్మణుడిగా పుడతాడు. అంతమున బ్రహ్మజ్ఞాని అయ్యి ముక్తిని పొందుతాడు. అలాగే ఈ అక్షయతృతీయ రోజు గోదానం చేస్తే గోవు శరీరంపై ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో అన్ని వేల సంవత్సరాలు స్వర్గంలో విరాజిల్లి తర్వాత భూమిపై పుట్టి చక్కని విద్యను ఐశ్వర్యాన్ని అనుభవించి అంత్యమున ముక్తిని పొందుతాడు. అలాగే గంగా నదీ తీరంలో వేద బ్రాహ్మణుడికి కపిల గోదానం చేస్తే నరకంలో ఉన్న పితరులు అందరూ స్వర్గాన్ని పొందుతారు. ఈరోజు గోవుకు మినప్పిండి బెల్లము కలిపి తినిపించాలి. లేదా నానబెట్టిన బొబ్బర్లు తినిపిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అక్షయతృతీయ రోజు ఎవరైనా సరే పేదవారికి కానీ ఎవరికైనా సరే లడ్డూలు దానంగా ఇస్తే చాలా మంచిది. విసినకర్ర దానం చేస్తే ఇంకా మంచిది. అక్షయతృతీయ రోజు ఏం చేయకపోయినా ఒక విసినకర్రను ఎవరికైనా దానంగా ఇవ్వండి. లేదా లడ్డూలు ఉంటే మీ చేత్తో దానం ఇవ్వండి. ఇలా చేస్తే మీకున్న అష్టదరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే అక్షయతృతీయ రోజు బట్టలు దానంగా ఇచ్చినా లేదా గుమ్మడికాయ దానంగా ఇచ్చినా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. మీ దగ్గర గుమ్మడికాయ ఉంటే మాత్రం అక్షయతృతీయ రోజు గుమ్మడికాయను దానంగా ఇస్తే విశేషమైన శుభయోగం కలుగుతుంది. కుండను దానంగా ఇస్తే, పాదరక్షలు దానంగా ఇస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. ఏ దానము చేయలేని వారు లడ్డూని దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే తిరుగులేని విధంగా రాజయోగం పడుతుంది. అలాగే అక్షయతృతీయ రోజు లక్ష్మీ నరసింహస్వామికి ఎంతో ఇష్టమైన ఆవునేయి దీపాన్ని లక్ష్మీనారాయణల ఫోటో ముందు వెలిగించాలి. ప్రమిదలో ఆవునెయ్యి పోసి ఆరు వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. లక్ష్మీదేవిని గులాబీ పువ్వులతో అలంకరించాలి. లక్ష్మీదేవి దగ్గర దీపం పెట్టేటప్పుడు తామర వత్తులతో దీపాన్ని వెలిగిస్తే ఎంతో మంచిది. అంతేకాదు, లక్ష్మీదేవి అమ్మవారి ప్రీతి కోసం ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అలాగే ఏ ఏమీ చేయకపోయినా సరే ఓం కమల వాసిన్యై నమః, ఓం కమల వాసిన్యై నమః అనే లక్ష్మీ మంత్రాన్ని ఈ అక్షయతృతీయ రోజు ఇరవై ఒక్కసార్లు చదువుకుంటూ లక్ష్మీదేవిని గులాబీ పువ్వులతో లేదా ఎర్రటి పువ్వులతో పూజించాలి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. అలాగే అక్షయతృతీయ లక్ష్మీ నరసింహస్వామికి ఎంతో ఇష్టమైన రోజు. అందుకే సింహాచలంలో ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి నిజరూపంలో దర్శనం ఇస్తారు. కాబట్టి అక్షయతృతీయ రోజు ఇంట్లో లక్ష్మీ నరసింహస్వామి ఫోటోకి చందనం బొట్టు పెడితే ఎంతో మంచిది. లక్ష్మీ నరసింహస్వామి ఫోటో లేకపోతే శ్రీకృష్ణుని ఫోటో ఉన్నా సరే ఆ ఫోటోకి అక్షయతృతీయ రోజు చందనంతో బొట్లు పెడితే ఎంతో మంచిది. ఎంతో శక్తివంతమైన పవిత్రమైన అక్షయతృతీయ రోజు మాంసాహారాన్ని ఇంట్లో వండకూడదు, అలాగే తినకూడదు. ఇలా చేస్తే అష్టదరిద్రాలు కలుగుతాయి, మహాపాపం అంటుకుంటుంది, అది అక్షయ ఫలితాన్ని ఇస్తుంది. ఈరోజు భార్యాభర్తలు ఒకరినొకరు దూషించుకోవడం చేయకూడదు, ఒకరిని ఒకరు బాధించుకోకూడదు. ఈరోజు తెలియక ఇలా చేస్తే అది అక్షయమవుతుంది. జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈరోజు పరుషంగా మాట్లాడడం, ఒకరిని కొట్టడం, చెడు ఆలోచనలు చేయడం, మోసం చేయడం ఇలాంటి పాప కార్యాలు చేస్తే అవి అక్షయమై మీ జీవితంపై తీవ్ర పరిణామాలకు దారి తీస్తాయి. ఈరోజు వీలైనంత వరకు దైవనామస్మరణ చేసి ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. శక్తి ఉంటే దానం చేయండి, లేదా భక్తి శ్రద్ధలతో దైవాన్ని పూజించండి. అక్షయతృతీయ అనగానే నేటి కాలంలో బంగారం, వెండి లేదా ఏవైనా విలువైన వస్తువులు కొనడం అనేది బాగా ప్రచారంలో ఉంది. కానీ ఇందులో నిజం లేదు. డబ్బు ఉన్నవారు కొనుక్కోవడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈరోజు ఒక్క పేదవారికైనా కనీసం లడ్డూని అయినా దానం చేయండి. ఇలా చేస్తే మీకు సకల శుభాలు కలుగుతాయి. అక్షయతృతీయ అనగానే నేటి కాలంలో బంగారం, వెండి లేదా ఏదైనా విలువైన వస్తువులు కొనడం అనేది బాగా ప్రచారంలో ఉంది. కానీ ఇందులో నిజం లేదు. డబ్బు ఉన్నవారు కొనుక్కోవడం వల్ల అది వారికి భారం అనిపించదు. కానీ మధ్యతరగతి వాళ్ళు అప్పులు చేసో తప్పు చేసో బంగారం కొంటే కొన్న బంగారం అక్షయమవడం, అటువంటి చేసిన అప్పులు తప్పులు దాని ద్వారా సంభవించే పాపాలు అక్షయం అవుతాయని పురాణాలు వివరిస్తున్నాయి. ఈరోజు బంగారం కొనాల్సిన పని లేదు. ఈరోజు ఏం కొంటే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. మత్స్యపురాణం అరవైదవ అధ్యాయం ప్రకారం ఈశ్వరుడు సర్వకామప్రదమైన అక్షయతృతీయ వ్రతం గురించి తెలియచేశాడు. వైశాఖ శుద్ధ తదియ రోజు చేసే ఏ వ్రతమైనా, ఏ జపమైనా, ఏ హోమమైనా, ఏ దానాదులు అయినా, ఏ పుణ్య కార్యాచరణలు ఏమైనా సరే దాని ఫలితం అక్షయమవుతుంది. అలాగే ఈరోజు పుణ్య కార్యాచరణ వల్ల వచ్చే ఫలితం అక్షయం అయినట్లే పాప కార్యాచరణ వల్ల వచ్చే పాపం కూడా అక్షయమే అవుతుంది. ఈరోజు చేసే తప్పులు మహాపాపాలుగా పరిగణించబడతాయి. ఈరోజు తృతీయ తిథి బ్రహ్మతో కలిసి ఉంటుంది. అందుకే విశేష పూజనీయమైంది. ఈరోజు ఎవరైనా సరే ఉపవాస దీక్షను తీసుకుని ఏ పుణ్యకార్యాన్ని ఆచరించినా దాని ఫలితం అక్షయంగా లభిస్తుంది.
ఈ తిథి రోజు అక్షయుడైన విష్ణువు పూజించబడతాడు. అందుకే ఈ తిథికి అక్షయతృతీయ అనే పేరు వచ్చింది. ఈరోజు బంగారం కొనాల్సిన పనిలేదు. ఈరోజు పుష్పము ఫలము భగవంతుడికి సమర్పిస్తే చాలు. దైవనామ స్మరణ చేస్తే చాలు. చివరకు ఒక్క నమస్కారం చేసినా చాలు, సంపద మరియు పుణ్యము కలుగుతాయని పురాణాలు వివరిస్తున్నాయి. ఎంతో పరమ పవిత్రమైన ఈ అక్షయతృతీయ రోజు ఏ శుభకార్యమైన వారం, వర్జ్యం, రాహుకాలం వగైరాలతో నిమిత్తం లేకుండా జరుపుకోవచ్చని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అక్షయతృతీయ రోజు బంగారం కొనాల్సిన పనిలేదు. ఈరోజు కళ్ళు ఉప్పు కొంటే శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. ఎందుకు అంటే లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది. అందుకే ఆమెను సముద్ర రాజతనయ అంటారు. అలాగే కల్లుప్పు కూడా సముద్రం నుండే వస్తుంది. అందుకే కల్లుప్పును కూడా లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి కల్లుప్పు తీసుకుని శ్రీ మహాలక్ష్మీదేవి ముందు ఉంచి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే చాలు, సకల ఐశ్వర్యాలు కలిగేలా అమ్మవారు దీవిస్తుంది. ఈరోజు ఒక నిరుపేదవాడికి అన్నం పెట్టినా చాలు, ఎన్నో వేల రెట్ల పుణ్యఫలం మీకు కలుగుతుంది. అక్షయతృతీయ గొప్ప పుణ్యదినం. వైశాఖ శుక్ల తదేనాడు ఈ పర్వదినాన్ని జరుపుకుంటారు. కృతిక రోహిణి నక్షత్రంతో కలిసిన ఈ పండుగ ఎంతో విశేషమైనది. ఈ రోజు చేసే దానాలు అక్షయ ఫలితాన్ని ఇస్తాయి. దానాలే కాదు, ఈరోజు దేవతలకు పూజలు చేస్తే కూడా విశేష ఫలితాలు కలుగుతాయి. ఇక అక్షయతృతీయ పర్వదినం గురించి శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ఇలా చెప్పినట్లు భవిష్య పురాణంలో ఉంది. పూర్వం సత్యవంతుడు, ప్రియవాది, దేవగురు అయినా కోమటి ఉండేవాడు. అతను ఒకసారి వైశాఖ శుక్లపక్ష మహత్యాన్ని పెద్దల ద్వారా విని అక్షయతృతీయ రోజు గంగా స్నానం చేసి ఇంటికి వచ్చి దేవ పూజ చేసి లడ్లు, విసినికర్రలు దానం చేశాడు. ఆ కోమటి తరువాతి జన్మలో కుసుమతి నగరంలో ధనవంతుడైన ఒక క్షత్రియుడి ఇంట పుట్టాడు. ఆ జన్మలో అతను తన దాన నిరతిని కూడా విడవలేదు. ఎంతగా దానం చేస్తూ ఉన్నా అతని సంపద క్షయం కాకుండా అక్షయమవుతూనే ఉంది. ఇదంతా అక్షయతృతీయ వ్రతాచరణ ప్రభావమని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ వ్రత విశేషాల గురించి చెప్పాడు అని పురాణ కథనం ఉంది. అక్షయతృతీయ నాడు గంగా స్నానం చేసేవారు సకల పాపాల నుండి విముక్తులు అవుతారు. ఈరోజు స్నానం కూడా ఉదయం సూర్యోదయం తర్వాత ఆరు గడియల్లోపే చెయ్యాలి. గడియ అంటే ఇరవై నాలుగు నిమిషాల కాలం. ఆరు గడియలు అంటే రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల కాలం. అంటే అక్షయతృతీయ రోజు ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాలకు సూర్యోదయం అవుతుంది. ఆ తరువాత రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల కాలం అంటే ఎనిమిది గంటల ఇరవై నిమిషాలలోపు ప్రతి ఒక్కరూ ఇలా మీ ఇంట్లో ఇప్పుడు చెప్పే విధంగా స్నానాన్ని ఆచరిస్తే జన్మల పాపాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అది ఎలా అంటే పూజల్లో శివపూజ, విష్ణు పూజ ఎంత పవిత్రమైనవో నదుల్లో గంగానది అంతా పవిత్రమైనదని పురాణాలు చెబుతున్నాయి. ఎలా అంటే గంగాజలం విష్ణు పాదాల నుండి పుట్టి మహాదేవుని శిరస్సు నుండి ప్రవహిస్తుంది. అందుకే గంగాజలం సర్వ పాపాలను హరింపచేస్తుంది. గంగాజలంతో స్నానం చేస్తే మహాపాపాలు సైతం హరించుకుపోతాయి. కాబట్టి గంగాజలానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. మీకు అక్షయతృతీయ రోజు గంగాజలం అందుబాటులో లేకపోతే ఏ నదిలో కానీ, సెలయేటిలో కానీ, చెరువులో కానీ, చెరువుకు ఇంట్లో స్నానం చేసే సమయంలో గంగా గంగా అని మూడుసార్లు అనుకుని శిరస్సు మీద నీళ్లు చల్లుకుంటే అది గంగాజలంతో సమానమవుతుంది. గంగాజలంతో సాటి ఈ ప్రపంచంలో మరొకటి లేదు. కాబట్టి ఎంతో పవిత్రమైన అక్షయతృతీయ రోజు మీరు ఇంట్లో స్నానం చేసే సమయంలో ఒక చెంబుడు నీటిని చేత్తో పట్టుకుని గంగా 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 అని మూడుసార్లు అనుకుని తల మీద పోసుకుంటే మీ సకల పాపాలు పటాపంచలవుతాయి. ఎందుకంటే సూర్యోదయం తర్వాత ఆరు గడియల సమయంలో సకల తీర్థ దేవతలు జలంలో ఉంటారు. అది కూడా కేవలం వైశాఖ మాసంలోనే. ఈ సమయంలో మీ ఇంట్లో ఇలా స్నానం చేస్తే అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసిన మహాపుణ్యం మీకు కలుగుతుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మహావిష్ణువును, లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు అక్షోదకంతో స్నానం చేసి అక్షింతలను విష్ణు భగవానుడి పాదాల దగ్గర ఉంచి అర్చించి తరువాత ఆ బియ్యాన్ని బ్రాహ్మణులకు దానమివ్వాలి. మిగిలిన వాటిని దైవంగా భావించి పొంగలి పెట్టుకుని పొంగలి చేసుకుని ప్రసాదంలా స్వీకరించి లక్ష్మీనారాయణలు పూజిస్తే వారికి అక్షయ ఫలం దక్కుతుంది అని ఈశ్వర వాక్కు. ఇలా వైశాఖ శుక్లపక్ష పదిహేను రోజులు ఈ విధంగా అక్షయతృతీయ వ్రతాన్ని ఆచరించి తరువాత వచ్చే పది మాసాలలో శుక్ల తృతీయ నాడు ఉపవాసం ఉండి విష్ణువును ప్రీతితో అర్చిస్తే రాజసూయ యాగం చేసిన ఫలితం కలిగి చివరకు ముక్తిని పొందుతారు. నారద పురాణం ప్రకారం ఈరోజు చేసే దాన ధర్మాలు అత్యధిక ఫలితాలను ఇస్తాయని తెలుస్తుంది. ఈరోజు చేసే కుంభదానం అంటే చిన్న కుండలో నీరు పోసి దానం చేయడం వల్ల జీవితంలో మంచి ఫలితాలు కలుగుతాయి. ఇదే రోజు సూర్య భగవానుడు పాండవులకు అక్షయ పాత్రను ఇచ్చాడు.
ఈ పాత్ర కలిగిన ఇంటికి ఎంతమంది అతిథులు వచ్చినా కావలసినంత ఆహారాన్ని ఇస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా ఇదే రోజు మహాశివుణ్ణి ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షుడిగా నియమించబడ్డాడు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈరోజు ప్రత్యేక పూజలు చేస్తారు. ఈరోజు ఎవరైతే గోదానం చేస్తారో అలాంటి వారు గోవు యొక్క వెంట్రుకలు ఎన్ని ఉంటాయో అన్ని సంవత్సరాలు స్వర్గంలో విరాజిల్లి ఆ తరువాత భూమి మీద పుట్టి చక్కని విద్యను, ఐశ్వర్యాన్ని అనుభవించి చివరకు ముక్తిని పొందుతారు. అదేవిధంగా ఈరోజు గోదానం చేయడం వల్ల నరకంలో ఉన్న తమ పితృదేవతలంతా స్వర్గానికి చేరుకుంటారు. కాబట్టి అక్షయతృతీయ రోజు బంగారం కొనాలి అన్న నియమం ఏమీ లేదు. ఎక్కడా పురాణాల్లో వివరించబడలేదు. ఈరోజు కేవలం ఒక్క రూపాయితో ఉప్పు కొంటే చాలు. మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి ముందు ఈ ఉప్పును ఉంచి భక్తి శ్రద్ధలతో పూజిస్తే చాలు. అఖండ ఐశ్వర్యం కలిగేలా ఆ అమ్మవారు ఎల్లవేళలా సదా మిమ్మల్ని దీవిస్తుంది. ఓం నమో నారాయణాయ. ఓం మహాలక్ష్మై నమః.